Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, రీసెంట్గా మన సిస్టర్ ఒకరు ఒక క్వశ్చన్ అడిగారు అన్నమాట. ఏంటంటే, అక్క మేము కలయిక అనేది జరిపినప్పుడు కొంచెం వెజినాలో బాగా నొప్పిగా అండ్ మంటగా అనిపిస్తుంది అక్క, ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతున్నారన్నమాట. సో ఇట్లాంటి డౌట్స్ వచ్చిన మన సిస్టర్స్ అందరికీ ఈ వీడియో అన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి కలయిక అనేది ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేసిన తర్వాత కొందరిలో వెజినాలో మంటగా అనిపించడం కానీ బాగా నొప్పిగా అనిపించడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, సో దీనికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. దాంతోపాటు తగ్గాలంటే ఏం చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో నార్మల్గా ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, సో కొందరిలో అయితే మనం ఫోర్స్ ఎక్కువ పెట్టి సెక్స్ చేస్తారు కదా, సో అట్లాంటి టైంలో కూడా కొంచెం మంటగా అనిపిస్తూ ఉంటుంది అండ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాగే కొందరిలో ఏంటంటే మామూలుగా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా సో మనకి లోపల ఊరే ఆ జెల్ అనేది ఊరకపోవడం వల్ల అండ్ చాలా మంటగా వస్తూ ఉంటుందన్నమాట. అలాగే నొప్పి కూడా వస్తూ ఉంటుందన్నమాట. సో మీకు ఇంకా అక్కడ ఏమైనా ప్రాబ్లంగా అనిపించినప్పుడు మీరు ఒకసారి హాస్పిటల్ అయితే వెళ్ళాలి ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే, అలర్జీస్ వచ్చినప్పుడు కూడా అట్లా జరుగుతూ ఉంటుంది, అంటే మంటగా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే, సో కొంతమంది ఇప్పుడే పిల్లలు వద్దు అనుకున్న వాళ్ళు కాండోమ్స్ కానీ లూబ్రికెంట్స్ కానీ ఇట్లాంటివి అన్నీ ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం అలర్జీకి మనకి ఇబ్బంది కలిగిస్తాయి కొందరిలో. సో అలా అలర్జీ వచ్చినప్పుడు కూడా బాగా మనకి మంటగా అనిపించడం కానీ నొప్పిగా అనిపించడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకో వేరే సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నా అంటే తామర లేదా లైకాన్ స్పెరోమోగోస్ వంటి పరిస్థితుల వల్ల కూడా సో యోని ప్రాంతాన్ని మరింత సున్నితంగా మార్చి సో మనకి పెయిన్ అయితే కలుగుతూ ఉంటుంది అన్నమాట. అలాగే హార్మోన్ల మార్పులు అంటే సో మోనోపాజ్ లేదా హార్మోన్ల అసమతుల్యత వల్ల కూడా సో యోని పొడిబారిపోతుంది అన్నమాట. సో ఇట్లాంటి హార్మోన్ల మార్పుల వల్ల కూడా సో అందుకనే మరీ ఇబ్బందిగా ఉంటే ఒకసారి అయితే హాస్పిటల్ వెళ్ళండి. అలాగే యోని క్షీణత అంటే యోని గోడలు కొంచెం పలచబడినా కూడా తరచుగా ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గడం వల్ల, అంటే మన బాడీలో ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గడం వల్ల కూడా నొప్పి మరియు మంటగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో మరి తగ్గించాలంటే ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలి అని అంటే, సో ముఖ్యంగా మనం ఒకసారి అయితే ఇలా బాగా ప్రతిసారి కలిసిన ప్రతిసారి మంటగా అనిపిస్తుంది, పొడిగా అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఒకసారి అయితే హాస్పిటల్లో ఖచ్చితంగా చూపించుకోవాలి. సో డాక్టర్స్ ఒక జెల్ అయితే ఇస్తూ ఉంటారు. సో దాన్ని ఉపయోగిస్తూ కొన్ని మెడిసిన్స్ యూజ్ చేస్తే మనకి బెటర్ అవుతుందన్నమాట. అండ్ కొంచెం వాటర్ కూడా ఎక్కువ తాగాలి, అంటే మనం ఎప్పుడు హైడ్రేట్గా ఉంటే కూడా మనకి ఆ తేమ అనేది ఉంటుందన్నమాట. సో కలిసినప్పుడు మనకి ఊరి ఆ జెల్ అనేది సో మనకి ఆ మంటను అండ్ ఆ పొడిగా ఉండకుండా నొప్పి రాకుండా చేస్తుందన్నమాట. సో అలాగే మనం కొంచెం క్లీన్గా కూడా ఉంచుకోవాలి, అంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా అక్కడ అలర్జీలు రాకుండా కూడా సో కొంచెం క్లీన్గా కూడా ఉంచుకోవాలన్నమాట. అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఉంచుకోవాలి, అంటే ఆ ప్లేస్ కొంచెం పొడిగా ఉంచుకోవడం, అంటే తడి అండర్వేర్స్ యూజ్ చేయకుండా ఉండడం, ఇట్లాంటివన్నీ చేస్తూ కొంచెం నీట్గా ఉంచుకుంటే కూడా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. సో కొంచెం బాడీలో బాగా హీట్ ఉన్నా కూడా అలా జరుగుతూ ఉంటుంది. సో బాడీలో హీట్ తగ్గాలి అంటే డెఫినెట్లీ మనం వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇవన్నీ ఉంటాయి ప్రాబ్లమ్స్. 100% కలిసిన ప్రతిసారి కూడా మంట బాగా వస్తుంది అండ్ నొప్పి బాగా వస్తుంది అంటే డెఫినెట్లీ హాస్పిటల్ అయితే వెళ్ళాలన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.